హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ కందిరీగ ఒక పురుగుని తీసుకొచ్చి ఏ విధంగా తింటుందో చూడండి. అసలు దాన్ని పొడిచి పొడిచి చంపేసింది. లాస్ట్లో దాన్ని గట్టిగా ఇది చేసి పట్టి పెడుతూ ఉంది చూడండి. దాని కొండి చూడండి వెనక ఎలా ఉందో. అసలు ఎంత పెద్ద కందిరీగ. నేను ఇది కందిరీగ అనుకోలేదు మొదట, ఏదో చీమలాగా అనిపించింది, కానీ ఇది కందిరీగండి. చూడండి ఎలా తింటుందో. అసలు ఆ పురుగుని అంటే చంపేసి దాన్ని ఎత్తుకొని పోయి గూడులో అయితే పెట్టేసుకుందండి. మట్టి గూడు ఉంటుంది కదా, దాంట్లో పెట్టింది ఎత్తుకొని పోయి. అది మీకు నేను వీడియో అయితే చేయలేకపోయాను, కానీ ఇంతవరకే తీయగలిగాను. చూడండి అసలు నిజంగా అదిం పెట్టేసి గమ్మగా అది పొడిచి పొడిచి పెడుతుంది దాన్ని. ఇంకా అది బతికే ఉంది పాపం ఆ పురుగు. పొడిచి పొడిచి గమ్మగా అంటే ఆ కొండి కానీ దానికి ఉండే ఆ నోటికుండే ఇది దాంతో ఏ విధంగా పట్టుకోందో చూడండి. నిజంగా చూస్తూ ఉంటే పాపం అనిపిస్తుంది, కానీ వీడియో తీయాలి కాబట్టి తీస్తూ ఉన్నాను. అసలు ఎంత ఇదిగా దాన్ని మడిచిపెట్టి మరీ ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి అన్నట్టు ఆ పురుగుని మడత పెట్టి మడత పెట్టి వాయిస్తుందట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.